అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Naatho Prayanam ఛానల్ అనమాట. ఈరోజు తేదీ వచ్చేసరికి 12వ తేదీ అండ్ వాతావరణం వచ్చేసరికి 36 డిగ్రీలు ఉంది. ఎండ మామూలుగా లేదనమాట. శనివారం కదా, వారం అంతా ఫుల్గా బిజీ బిజీగా ఉండి శనివారం ఆదివారం ఖాళీ దొరికితే ఏదో ఒకటి చేసుకొని తనివి తీరా తిందామని అయితే ఫిక్స్ అవుతామన్నమాట. ఈరోజు నా ఫ్రెండ్స్ అంటే మన తెలుగులే నాన్ వేషన్ ఛానల్లోని అప్పుడు మేము అందరం వచ్చాం కదా, అందులోని ఒక ఇద్దరిని పిలిచాను. వాళ్ళు నాకు మంచి ఫ్రెండ్స్ అనమాట గత 3 సంవత్సరాల నుంచి. అదే నూజివీడోడు, వైజాగోడు, లోకీ వ్లాగ్స్ అని ఉంటాడు కదా, వాడైతే వస్తుండనమాట మన కొత్త ఇంటికి. చాలా రోజులు అసలు ఇల్లు కొత్తదైనా సరే నేను పిలిచినా మనోడికి కొన్ని కారణాల వల్ల అవ్వలేదు, అండ్ మనోడికి ఖాళీ అయినప్పుడు నాకు అవ్వలేదు. ఈరోజు అయితే సరదాగా రోజు చికెను మటను ఎంతకని తింటామని చెప్పి రొయ్యలు అయితే ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. రొయ్యల పులావ్ అనమాట, మంచి భీమవరం రొయ్యల పులావ్. ఈ రెసిపీ అయితే నేనైతే చూపెట్టను కానీ నార్మల్గా నేనైతే వండుతాను, అది మా వాళ్ళకి పెడతాను అనమాట. మనం వండే వంట వేరే వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళకి నచ్చితే ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ వేరు. అయితే సీదా నిన్న మార్కెట్కి పోయి ఇక్కడ రొయ్యలు ప్యాకెట్లు అమ్ముతారనమాట. ఇప్పుడు చూసినట్టయితే ఇది ప్యాకెట్ సుమారు అర కేజీ ఉంటుంది. ఇది ఎక్కడంటే మన ఇండియా ముంబై నుంచి అయితే వచ్చాయి ఇవి. ముంబై నుండి ఏంటది ఇంపోర్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఇలాగ అమ్ముతారు రొయ్యలు. సో ఇది రొయ్యలు గంభేరి అంటారు. ఈ రొయ్యలు మంచి పులావ్ చేద్దాము. ఇంకా పులావ్ తింటే మామూలుగా ఉండదు అసలు. ఇంకా సరే మరి ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు అంతా కంగాలుగా ఉంది, ఇల్లు క్లీన్ చేసుకుందాం. ఇల్లు క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఉదయం టైం అయితే 10:30 అయిందనమాట. సీదా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి రొయ్యలను అయితే కట్ చేసాం, ఇలాగొచ్చాయి అనమాట రొయ్యలు. మామూలు లేవు అసలు. రొయ్యలు మంచిగా పులావ్ అయినా బిర్యానీ అయినా రొయ్యల బిర్యానీ రాజులు చేస్తే మామూలుగా ఉండదు. చూసారా ఎన్ని రొయ్యలు వచ్చాయి అసలు. ఇన్ని మంచి ఒలిసిన లేత మంచి చిన్న రొయ్యలు అసలు బుర్రపాడు. ఇది వండితే మాత్రం భలేగా ఉంటుంది. ఇది మొత్తం ఇదిగోండి, మొత్తం అన్నీ తీసి అంత బాగా వచ్చాయో అసలు భలేగా ఉన్నాయి. కాసేపు నీటిలో నానబెట్టుకుందాం ఇవి. ఈలోపు ఉల్లిపాయలు అవన్నీ కోసుకొని ఇంకా అలాగా.
సరదాగా మన ఇండియా మ్యాచ్ అవుతుంది కదా, మ్యాచ్ చూసుకుంటూ ఇంకా అలాగా వంట వండుకుందాం. రాత్రి అయితే 3 వరకు నాకు నిద్ర పట్టలేదు. అండ్ ఉదయం వచ్చేసరికి 8:30కే ఒక ఇంటర్వ్యూ అయితే ఉందన్నమాట ఈరోజు. ఇంకా లెగిసిపోయాను, మరి ఇంకెందుకులే అని. చాలా రోజులు అయింది కదా, మన వాళ్ళు కూడా వస్తుంటారు సరదాగా, అలాగా మ్యాచ్ చూసుకొని సరదాగా తింటే మామూలుగా ఉండదు. ఇంకా మన లోకి వ్లాగ్స్ మొత్తానికి ఎన్నాళ్ళకి వచ్చావురా? 6 నెలలు అయింది ఇల్లు తీసుకొని. మన డైలీ కస్టమర్ సందీప్. వంట చేస్తున్నాము, ఇంకా మింగి తినడమే కాసేపట్లో. ఇది మన రొయ్యల పులావ్.
శ్రీశ్రీ వేస్తున్నాడు శివాజీ.
ఎలా ఉందిరా పులావ్?
సూపర్, చాలా బాగుంది.
వీడియో తీస్తున్నాను కాదు, ఒరిజినల్గా చెప్పి ఎలా ఉంది?
నిజంగా చాలా బాగుంది. నువ్వు ఏది చేసినా చాలా బాగుంది.
లోకి వ్లాగ్స్
నమస్కారం.
మన డైలీ కస్టమర్.
No words.
ఫోటోలు తీసుకుంటున్నాం మనం. ఇదో మన దగ్గర కెమెరా ఉంది. అన్ని వ్లాగే, వ్లాగ్ అంటే న్యాచురల్. తేజ చూడండి అందంగా, మామూలు లేడు అసలు, తగతగ మెరిసిపోతుండే. మా శనివారం ఈ విధంగా అవుతుంది చూసారా? మంచి మంచి చెట్టు ఇవన్నీ.
అలా చేతులు పెట్టినప్పుడు
హీరో హీరో
వెళ్తావా నీకు?
కూడా ఫోటోషూట్ తీసుకున్నాం.
చాలా బాగుందంటే ఎంత ఎలగంగా ఉంది.
మొత్తానికి మనోళ్ళు వచ్చారు, అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.